గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ చూద్దాం అది కూడా జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల ఏప్రిల్ నెల ఈ నాలుగు నెలల కరెంట్ అఫైర్స్ కేవలం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి మాత్రమే ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి వీడియో మీకు క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ పెంచుకోండి క్లారిటీగా కనిపిస్తుంది ఫస్ట్ మనం చూడండి శక్తి యాప్ను ఆవిష్కరించిన చంద్రబాబు నాయుడు దీనిని ఎక్కడ ఆవిష్కరించారంటే ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ఏ సందర్భంగా ఆవిష్కరించారంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చ్ ఎనిమిదవ తేదీన దీనిని ఆవిష్కరించారు ఈ యాప్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఆపదలో ఉన్న మహిళలు ఈ యాప్ను ఉపయోగించి ఆపద నుంచి బయటపడవచ్చు మనందరికీ తెలుసు ప్రతి సంవత్సరం మనం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చ్ ఎనిమిదవ తేదీన జరుపుకుంటాం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో దీని థీమ్ ఏంటంటే ఫర్ ఆల్ ఉమెన్ అండ్ గర్ల్స్ రైట్స్ ఈక్వాలిటీ ఎంపవర్మెంట్ అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా ఇదే మార్కాపురంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నూట రెండు కోట్లతో చేనేత రథం అనే పథకాన్ని ప్రారంభించాడు ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేనేత ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించాలి అనే ఉద్దేశంతో చేనేత రథం అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది ఇక్కడ మనం శక్తి యాపనగానే మనకు పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తుకొస్తుంది రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సురక్ష అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు దాని ఉద్దేశం ఏంటంటే ప్రజలు పోలీసులు కలిసి పనిచేయాలి అనే ఉద్దేశంతో సురక్ష పేరుతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు ఓకే నెక్స్ట్ చూడండి వార్తల్లో ఆపరేషన్ గరుడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అసలు ఈ ఆపరేషన్ ఎందుకు చేపట్టారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ చేపట్టారు ఈ ఆపరేషన్ కోసం స్పెషల్గా ఒక ఫోర్స్ని ఏర్పాటు చేశారు దాని పేరు ఏంటంటే ఏగల్ ఏగల్ అనగా ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ గ్రూప్ ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్ ఎగ్జామ్లో రేపు వాడు రీసెంట్గా వార్తల్లో నిలిచిన ఈగలను విస్తరించండి అంటాడు దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఈగలకి హెడ్గా రవికృష్ణ అపాయింట్మెంట్ అవ్వడం జరిగింది ఓకే అయితే ఇక్కడ డ్రగ్స్ అనగానే నేను ఒక దాంతో లింక్ చేశాను చూడండి నోట్ అని పెట్టాను ఆంధ్రాను సారా గంజాయి లేని రాష్ట్రంగా చేసేందుకు నవోదయం అనే పేరుతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు నా కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఒకదానితో ఒకటి లింక్ అవుతూ ఉంటాయి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి వార్తల్లో వావ్ జెనీ యాప్ అసలు ఈ యాప్ ఎందుకు వార్తల్లో ఉందంటే రీసెంట్గా నారీ దినోత్సవం సందర్భంగా మహిళా స్వయం సహాయక సంఘాలన్నీ కలుసుకొని ఒకే రోజు ఐదు పాయింట్ పదమూడు కోట్ల విలువగల ఉత్పత్తుల్ని ఆన్లైన్లో సేల్ చేశారు దేన్ని ఉపయోగించి ఈ యాప్ను ఉపయోగించి దానితో అది గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది దానివల్ల ఈ యాప్ అనేది వార్తల్లో ఉంది ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి వార్తల్లో పుస్తకాలు రచయితలు ఫస్ట్ వన్ చూడండి ప్రపంచ చరిత్ర పుస్తక రచయిత దగ్గుపాటి వెంకటేశ్వరరావు సెకండ్ వన్ చూడండి మన చంద్రన్న అభివృద్ధి సంక్షేమం విజనరీ పుస్తక రచయిత జనార్దన్ థర్డ్ వన్ చూడండి కొండమెట్లు పుస్తక రచయిత రామచంద్ర నాయుడు ఫోర్త్ వన చూడండి పివి నరసింహారావు పుస్తక రచయిత అప్పరుసు కృష్ణారావు ఫిఫ్త్ వన చూడండి మహాన్ అభినేత అక్కినేనికా విరాట్ వ్యక్తిత్వ పుస్తక రచయిత యార్లగడ్డ ప్రసాద్ ఇవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ని మనం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి అందులో నెంబర్ వన్ వృద్ధి రేటు సాధించడంలో ఆంధ్రప్రదేశ్ అనేది రెండో స్థానంలో ఉంది దేశవ్యాప్తంగా మొదటి స్థానం తమిళనాడులో తమిళనాడు ఉంది సెకండ్ వన్ వచ్చి తలసరి ఆదాయం తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది దేశవ్యాప్తంగా అదే మొదటి రెండు స్థానాలంటే తమిళనాడు కర్ణాటక ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి పోలవరం నిర్మాణం కోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు వేల ఐదు వందల పన్నెండు కోట్లు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం మనందరికీ తెలుసు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు పోలవరం నిర్మాణానికి మంజూరు చేసే విధంగా కేంద్ర మంత్రి మండలి అనేది నిర్ణయం తీసుకుంది అందులో భాగంగానే మొదటిసారి రెండు వేల ఎనిమిది వందల ఏడు కోట్లు విడుదల చేసింది రీసెంట్గా రెండోసారి రెండు వేల ఏడు వందల ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి ఆంధ్రప్రదేశ్లోని ఆశా వర్కర్స్ ఉద్యోగ విరమణ వయసును అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది దాంతోపాటుగా ముప్పై సంవత్సరాలు ఎవరైతే పనిచేస్తారో ఆశా వర్కర్స్గా వాళ్ళకి వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ డబ్బు రూపంలో ఇస్తాము అని కూడా చెప్పడం జరిగింది నెక్స్ట్ చూడండి రుషికొండ బీచ్కి మళ్ళీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అసలు ఈ సర్టిఫికేట్ వేటి కోసం ఇస్తారంటే ఎందుకు ఇస్తారంటే స్వచ్ఛమైన బీచ్లు ఏవైతే ఉంటాయో వాటికి గుర్తింపుగా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు ఈ సర్టిఫికేట్ ఎవరిస్తారంటే ఎఫ్ఈఈ అంటే ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ సర్టిఫికేట్ అందుకున్న ఏకైక బీచ్ ఏంటంటే రిషికొండ బీచ్ ఇది విశాఖపట్నంలో ఉంది దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్స్ అనేవి కేవలం పన్నెండు బీచ్లకు మాత్రమే ఉన్నాయి ఈ పన్నెండు బీచ్ల గురించి నేను మార్చి నెల కరెంట్ అఫైర్స్లో డీటెయిల్స్గా రాశాను చూడని వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూడండి ఓకే నెక్స్ట్ చూడండి వార్తల్లో పురమిత్ర యాప్ ఈ యాప్ని చంద్రబాబు నాయుడు గారు తణుకులో ప్రారంభించారు ఈ యాప్ ద్వారా పట్టణ ప్రజలకి కొన్ని ముఖ్యమైన సేవలను అందిస్తారు అంటే పట్టణ ప్రజలు ఈ యాప్ను ఉపయోగించి ఫిర్యాదులు చేయవచ్చు లేదా బిల్లులు కట్టుకోవచ్చు ఎక్స్ట్రా ఏవైనా సేవలు ఈ యాప్ ద్వారా ఉపయోగించుకోవచ్చు చూడండి ఇక్కడ నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్తున్నానో ఇదంతా కూడా పీడిఎఫ్ రూపంలో మీకు ఇస్తున్నాను ఎవరైనా తీసుకోకుండా ఉన్నట్లయితే కింద నేను ఆల్రెడీ నెంబర్ పెట్టినాను దానికి వాట్సాప్లో హాయి పెట్టండి వన్ మంత్ కరెంట్ అఫైర్స్ అనేది నేను కేవలం ముప్పై రూపాయలకు మాత్రమే ఇస్తున్నాను ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా నా నోట్స్ అనేది ఉంటుంది ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి మస్తకారుల సేవలో పథకమును ప్రారంభించిన చంద్రబాబు నాయుడు దీనిని ఎక్కడ ఎప్పుడు ప్రారంభించారంటే శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చర్ల మండలం దగ్గర రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైన దీనిని ప్రారంభించారు ఇక్కడ ముప్పై ఆరు అని రాశాను బట్ అది ఏప్రిల్ ముప్పై ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ పథకం కింద చేపల వేటను నిషేధించినప్పుడు ఆ టైంలో మస్తికారులకు ఇరవై వేలు ఇస్తారు అలా కాకుండా చేపల వేటకు వెళ్ళి చనిపోతే వాళ్ళకి పది లక్షలు అనేది ఇస్తారు దేశంలో ఇరవై తొమ్మిది శాతం చేపల ఎగుమతి అనేది మన ఆంధ్రప్రదేశ్ నుండే జరుగుతుందంట ఈ విషయాన్ని కూడా తెలియజేశారు ఆ టైంలో నెక్స్ట్ టీటీడీ ఆస్థాన విద్వాంసుడు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ కన్నుమూత ఈయనను అభినవన్ అన్నమయ్య అని పిలుస్తారు ఎవరిని గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ అని అభినయ అన్నమయ్యగా ప్రసిద్ధి చెందారు ఎందుకంటే వెయ్యికి పైగా అన్నమయ్య కీర్తనలు ఈయన పాడడం జరిగింది ఈయన అహోబిలం మఠంలో ఆస్థాన గాయకుడిగా కూడా వ్యవహరించడం జరిగింది ఈయన రాజమండ్రిలో జన్మించాడు తిరుపతిలో మరణించాడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ వార్తల్లో లీప్ పాఠశాలలు ఎల్ఈ ఏపీ అనగా లర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున దీనిని ఏర్పాటు చేస్తారు రీసెంట్గా పైలట్ ప్రాజెక్ట్ కింద మంగళగిరిలోని నిడమర్రు పాఠశాలలో దీనిని అమలు చేశారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి దేశంలోనే తొలిసారి వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందిస్తున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి దీనిని ఎవరు ప్రారంభించారంటే ఐటీ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏ పేరుతో దీనిని ప్రారంభించారంటే మనమిత్ర అనే పేరుతో దీనిని ప్రారంభించారు మొత్తంగా ఇందులో నూట అరవై ఒకటి సేవలు ఉండేవి అయితే ప్రస్తుతం రెండు వందల సేవలు ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది అందిస్తుంది మన మిత్ర మొబైల్ నంబర్ ఏంటంటే నైన్ డబల్ ఫైవ్ టూ త్రీ డబల్ జీరో డబల్ జీరో నైన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అయితే ఈ సేవలను అందించడానికి ఏపీ గవర్నమెంట్ దేనితో ఒప్పందం కుదుర్చుకుందంటే మెటా అనే సంస్థతో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఓకే నెక్స్ట్ చూడండి అడవి తల్లి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అల్లూరు సీతారామ జిల్లాలో సీతారామరాజు జిల్లాలో డుంబ్రిగూడ మండలంలో దీనిని ప్రారంభించారు ఏప్రిల్ ఏడవ తేదీన దీని యొక్క ఉద్దేశం ఏంటంటే రోడ్లను బాగు చేయడం ఓకే నెక్స్ట్ చూడండి ఇటీవల మరణించిన కృష్ణవేణి ఏ రంగానికి చెందినది ఈమె చలన చిత్ర నిర్మాత ఆంధ్రప్రదేశ్ నుండి నెక్స్ట్ చూడండి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం దీనిని ఎవరు ప్రారంభించారంటే ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎక్కడ ప్రారంభించారంటే విజయవాడలోని పాయికాపురం గవర్నమెంట్ కాలేజీలో దీనిని ప్రారంభించారు ఇది రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు గవర్నమెంట్ కాలేజెస్లో అమలవుతుంది నెక్స్ట్ చూడండి హూ హూఈస్ హూ ఏపీ అసెంబ్లీ ఏపీ అసెంబ్లీలో కొన్ని ముఖ్యమైన అపాయింట్మెంట్స్ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఉన్నారు ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా పులపర్తి రామాంజనేయులు ఉన్నారు అంచనాల కమిటీ చైర్మన్గా వేగుళ్ల జోగేశ్వరరావు గారు ఉన్నారు ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్గా కోన రవికుమార్ గారు ఉన్నారు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ చూడండి స్వాంతన పథకమును ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ పథకం ఎవరి కోసం అంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో చదివే ఎస్సీ విద్యార్థుల కోసం వాళ్ళు సడన్గా అనారోగ్యానికి గురైతే వాళ్ళకి ఈ పథకం కింద రెండు లక్షల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది ఓకే నెక్స్ట్ చూడండి అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహం ఏర్పాటుకు సిద్ధం యాభై ఎనిమిది నిరాహార దీక్షకు గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నారు పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు శ్రీ పొట్టి శ్రీరాముల గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఈయన పంతొమ్మిది ఒకటిలో మద్రాసులో జన్మించాడు పంతొమ్మిది యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ పదహైదు వరకు నిరాహార దీక్ష చేశాడు ఎవరింట్లో చేశారంటే మద్రాసులోని బొలుసు సాంబమూర్తి ఇంట్లో దీక్ష చేశాడు మొత్తం ఎన్ని రోజులంటే యాభై ఎనిమిది రోజులు నెక్స్ట్ చూడండి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఎప్పుడు ఆమోదం తెలిపిందంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదిహేడు ఎస్సీ వర్గీకరణను మూడు కేటగిరీలుగా విభజించారు ఒకటి ఎస్సీఏ ఎస్సీబీ ఎస్సీసీ ఎస్సీఏలో రెల్లి కులాలు ఉంటాయి వీళ్ళకి వన్ రిజర్వేషన్ ఉంది ఎస్సీబీలో మాదిగ కులాలు ఉపకులాలు ఉంటాయి వీళ్ళకి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ రిజర్వేషన్ ఇచ్చారు ఎస్సీసీలో మాల కులాలు ఉపకులాలు ఉంటాయి వీళ్ళకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారు రిజర్వేషన్ మొత్తంగా ఎస్సీ రిజర్వేషన్ ఎంత వచ్చింది ఫిఫ్టీన్ పర్సంటేజ్ ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఓకే నెక్స్ట్ చూడండి పి ఫోర్ బంగారు కుటుంబం మార్గదర్శి కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ప్రకటించారంటే వెలగపూడిలో ఉగాది రోజు ఈ కార్యక్రమాన్ని ప్రకటించారు అయితే దీనిని ఎక్కడ ప్రారంభించారంటే బాపట్ల జిల్లాలో ఈ రెండు కన్ఫ్యూజ్ అవ్వకూడదు ప్రకటించింది ఒక దగ్గర ప్రారంభించింది ఒక దగ్గర అసలు పీ ఫోర్ అనగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీలో పేదరికాన్ని నిర్మూలించాలి అనేది దీని యొక్క ఉద్దేశం నోట్ చూడండి రీసెంట్గా బాపట్లలో ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది నెక్స్ట్ చూడండి అమెజాన్ ఫ్యూచర్ ఇండియా సహకారంతో రాష్ట్రంలో కోడింగ్ పాఠశాలలను ప్రారంభించనున్న ఆంధ్రప్రదేశ్ ఇక్కడ రెండు రాశాను ఒకతో మాత్రమే రాష్ట్రంలో కోడింగ్ పాఠశాలలను ప్రారంభించనున్న ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళంలో సక్సెస్ అవ్వడం జరిగింది ప్రస్తుతం ఐటీ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు ఉన్నారు నెక్స్ట్ చూడండి వన్ లైన్ కరెంట్ అఫైర్స్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వన్ లైన్ కరెంట్ అఫైర్స్ మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది ఇంపార్టెంటో అవన్నీ నేను ఆలోచించే నాలుగు నెలలు చదివి ఇవి తయారు చేశాను ఓకే ఫస్ట్ వన్ చూడండి రీసెంట్గా ఏ ఏపీలో ఏర్పాటు అయిన జలహారతి కార్పొరేషన్కి చైర్మన్ మరియు వైస్ చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు చైర్మన్గా చంద్రబాబు నాయుడు సీఎం వైస్ చైర్మన్గా జలవనరుల శాఖ మంత్రి ఉంటాడు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇటీవల ఏ జిల్లాలో ఒకేసారి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు మహాసూర్య వందనం చేసి రికార్డు సృష్టించారు అల్లూరు సీతారామరాజు జిల్లాలో అరకు గిరిజన పాఠశాలలో ఇది జరిగింది సెకండ్ క్వశ్చన్ చూడండి నెక్స్ట్ క్వశ్చన్ ఆత్మ నిర్భర్ పంచాయతీ అవార్డుల్లో భాగంగా కేంద్ర పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసిన పంచాయతీరాజ్ అవార్డులు రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన పంచాయతీ ఏది గొల్లపూడి గ్రామ పంచాయతీ ఇది ఎన్టీఆర్ జిల్లాలో ఉంది నోట్ ఎందుకు ఎంపికైందంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఈ గ్రామం నాలుగు కోట్ల ఇంటి పన్నును వసూలు చేసింది అందుకని ఎంపిక అవడం జరిగింది నెక్స్ట్ క్వశ్చన్ చూడండి రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే వేడుకలకు ఆంధ్రప్రదేశ్ నుండి ఆహ్వానం అందుకున్న రైతు ఎవరు ఆన్సర్ నెక్కంటి సుబ్బారావు ఈయన పశ్చిమ గోదావరి జిల్లా వ్యక్తి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి సర్వీసులో ఉండి మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్తలకు మట్టి పథకం కింద ఎంత మొత్తం చెల్లిస్తారు పదహైదు వేలు చెల్లిస్తారు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రైల్వే ప్రాజెక్టు కోసం ఎన్ని కోట్లు విడుదల చేశారు తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను కొబ్బరి ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో నిలిచింది నాలుగవ స్థానంలో నిలిచింది మొదటి మూడు స్థానాలు ఏవంటే కర్ణాటక తమిళనాడు కేరళ నేను చదువుకుంటూ వెళ్తున్నానని మీరు నెగ్లెక్ట్ చేయవద్దు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ మీరు వీలైతే దీన్ని జిరాక్స్ తీసుకొని ప్రింట్ తీసుకొని ఒకటికి రెండు సార్లు చదవండి కొబ్బరి ఉత్పత్తిలో ఫోర్త్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది మరి ప్రపంచవ్యాప్తంగా కొబ్బరి ఉత్పత్తిలో ఇండియా స్థానం ఎంత అంటే నెంబర్ వన్ ప్లేస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే వేడుకలకు ఆంధ్రప్రదేశ్ నుండి ఏ శకటానికి స్థానం లభించింది ఏటి కొప్పాక స్థానం లభించడమే కాదు ఇది మూడవ బహుమతి లభించింది మూడో మూడవ ప్రైజ్ అనేది గెలిచింది ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ ఉంటుంది కదా థర్డ్ ప్రైజ్ అనేది ఏటుకొప్పాక నిలిచింది ఫస్ట్ ప్రైజ్ కోరికొచ్చిందంటే మహాకుంభమేళ శకటం ఉత్తరప్రదేశ్కి వచ్చింది నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏ రోజును నో బ్యాగ్ డేగా నిర్వహించాలని ఐటీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు ప్రతి శనివారాన్ని నో బ్యాగ్ డేగా నిర్వహించాలనుకున్నారు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఏపీలో అక్షరాస్యత రేటు ఎంతగా ఉందని కేంద్రం ప్రకటించింది అరవై ఏడు పాయింట్ ఐదు శాతం నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇన్ఫోసిస్ సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ఐటీ విద్యాశాఖ మంత్రి ఏ పేరుతో ఒక వాహనాన్ని ప్రారంభించడం జరిగింది ఆన్సర్ ఏపీ మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎంత మేరకు సముద్ర తీరం కోతకు గురైందని కేంద్ర పర్యావరణ మరియు అటవీ శాఖ వెల్లడించింది ముప్పై ఒకటి పాయింట్ తొంభై ఐదు శాతం సముద్ర తీరం అనేది కోతకు గురైందని తెలియజేయడం జరిగింది నెక్స్ట్ క్వశ్చన్ చూడండి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన చంద్రబాబు నాయుడు ఎక్కడ నుంచి ప్రారంభించారు వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు దగ్గర ప్రారంభించారు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి నేషనల్ సివిల్ సర్వీసెస్ డే సందర్భంగా దేశంలోనే ప్రతిష్టాత్మక ప్రధానమంత్రి అవార్డును అందుకున్న ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కార్యదర్శి ఎవరు ప్రసన్న వెంకటేష్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇటీవల వార్తల్లో నిలిచిన కుంకి ఏనుగులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాయి రీసెంట్గా మనకు చిత్తూరు జిల్లాలో సాధారణ ఏడు ఏ ఏనుగుల దాడి అనేది ఎక్కువైంది వీటిని కంట్రోల్ చేయడానికి కుంకు ఏనుగులను కర్ణాటక నుంచి తెప్పించారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూడండి వివిధ రంగాల్లో పంచాయతీల సమగ్రాభివృద్ధికి నిర్దేశించిన వికసిత్ పంచాయత్ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నుండి ఏ జిల్లా ఎంపికైంది అల్లూరు సీతారామరాజు జిల్లా ఎంపికైంది ఇవన్నీ కూడా మీరు బట్టి పట్టాల ఒకటికి రెండు సార్లు ఓకే నెక్స్ట్ చూడండి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరును ఏ విధంగా మార్పు చేశారు అల్లూరు సీతారామరాజు ఎయిర్పోర్టుగా నెక్స్ట్ చూడండి జీరో పావర్టీ పే ఫర్ ఇనిషియేటివ్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ చూడండి రెండు వేల ఇరవై ఐదులో పరంపరాగత్ను ఎవరు గెలుచుకున్నారు సత్యజాయి శిల్లా సత్యసాయి జిల్లాకు చెందిన శివమ్మ ఈ అవార్డుని గెలుచుకుంది నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ ఐఎస్ఎఫ్ఆర్ రిపోర్ట్ రెండు వేల ఇరవై మూడు తెలుగులో భారత అటవీ నివేదిక రెండు వేల ఇరవై మూడు దీనిని రెండు సంవత్సరాలకు ఒకసారి విడుదల చేస్తారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి దీనిని విడుదల చేస్తున్నారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు అనగానే మీకు మ్యాంట్రియల్ ప్రోటోకాల్ గుర్తు రావాలా పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెప్టెంబర్ పదహారు సెప్టెంబర్ పదహారు అనే ఏం గుర్తు రావాలి మీకు ఓజోన్ డే గుర్తు రావాలా అంటే మ్యాంట్రియల్ ప్రోటోకాల్ ఒప్పందం దేనికి సంబంధించింది ఓజోన్ పొర పరిరక్షణకు సంబంధించింది ఇలా మీరు లింకప్ చేసుకోవాలి ఓకే ఇక్కడ చూడండి మనం ఇప్పుడు మాట్లాడేది ఐఎస్ఎఫ్ఆర్ ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్ భారత అటవీ నివేదిక దీనిని రెండు సంవత్సరాలకు ఒకసారి విడుదల చేస్తారని చెప్పాను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి విడుదల చేస్తున్నారని చెప్పాను ఇప్పుడు రీసెంట్గా విడుదల చేసింది పద్దెనిమిదవ ఎడిషన్ దీనిని విడుదల చేసే సంస్థ పేరు ఏంటంటే ఎఫ్ఎస్ఐ ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఒకటిన ఏర్పడింది దీని ప్రధాన కార్యాలయం డెహ్రాడూన్లో ఉంది ఎఫ్ఎస్ఐ యొక్క ప్రధాన కార్యాలయం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో విడుదల చేసిన రిపోర్ట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన విడుదల చేశారు అంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన రిపోర్టు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన విడుదల చేశారు ఈ రిపోర్ట్లో ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రమే చూద్దాం మనం జాగ్రఫీలో దేశవ్యాప్తంగా చూస్తాం ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ మాత్రమే తీసుకున్నాను చూడండి ఏపీలో నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు చదరపు కిలోమీటర్లు అడవులు అనేవి తగ్గిపోయాయి అని చెప్పింది భారతదేశ వ్యాప్తంగా చూస్తే ఇది సెకండ్ ప్లేస్లో ఉంది అడవులు అడవులు ఫస్ట్ ప్లేస్లో మధ్యప్రదేశ్ ఉంది ఏపీలో అత్యధిక అడవులు ఉన్న జిల్లా ఏందంటే అల్లూరు సీతారామరాజు జిల్లా ఏపీలో అతి తక్కువ అడవులు ఉన్న జిల్లా ఏదంటే గుంటూరు ఏపీలో దట్టమైన అడవులు ఎన్నున్నాయంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు పాయింట్ డెబ్భై ఒకటి చదరపు కిలోమీటర్లు ఉన్నాయి ఏపీలో మధ్యస్థ అడవులు పదమూడు వేల ఏడు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్లు ఉన్నాయి దట్టమైన అడవులు కూడా అల్లూరు సీతారామరాజు జిల్లాలోనే ఉన్నాయి భారతదేశంలో మడ అడవులు అత్యధికంగా ఏపీలో పెరుగుతున్నాయి భారతదేశం మొత్తంగా ఏపీలోనే మడ అడవులు అత్యధికంగా పెరుగుతున్నాయి సెకండ్ ప్లేస్లో మహారాష్ట్ర ఉంది చూడండి ఇక్కడ నేను చదువుకుంటూ వెళ్తేనే నాకు ఇరవై నిమిషాలు పట్టింది మీరు వీటిని జెరాక్స్ తీసుకుంటే జస్ట్ పది నిమిషాల లోపల రివిజన్ అనేది అయిపోద్ది ఈ పీడిఎఫ్ మొత్తం కూడా మీకు వాట్సాప్ పెడతాను కావాలనుకున్న వాళ్ళు ఈ కింద తెలిపిన నెంబర్కి వాట్సాప్లో ఐ వాంట్ కరెంట్ అఫైర్స్ అని పెట్టండి మీకు పర్సనల్గా పంపిస్తాను బట్ ఇవి తీసుకోవాలంటే మీరు జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చ్ నెల ఏప్రిల్ నెల ఈ నాలుగు నెలల కరెంట్ అఫైర్స్ ఎవరైతే నా దగ్గర తీసుకుని ఉంటారో వాళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ అనేది ఫ్రీగా పంపించడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో నేను రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఒక నాలుగు నెలల కరెంట్ అఫైర్స్ తీసుకుంటాను అంటే ఓవరాల్గా మీరు రాయబోయే ఎగ్జామ్ ఏదైనా సరే ఎనిమిది నెలల కరెంట్ అఫైర్స్ అనేది మీరు తరోగా ఉంటే సరిపోతుంది ఓకే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి మీ ఎంకరేజ్మెంట్తో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను థ్యాంక్ యూ